హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి దోశలేకి ఒక చట్నీ చేసి చూపిస్తానండి, ఎర్ర చట్నీ. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఇట్లాంటి ఒకటి స్టీల్ది మందపాటిది పెనం పెట్టుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మైన కొంచెం 1-1.5 టేబుల్ స్పూన్ మైన ఆయిల్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మైన పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైన మినపప్పు. ఇది దోరగా వేయించుకుందామండి. మంటను మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మైన జీలకర్ర వేసుకుందాము. పచ్చడికి సరిపోయమైన కారము, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక 7-8 ఎండుమిర్చి. మీకు కారానికి మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి, పచ్చడి క్వాంటిటీని సరిపోయమైన. అలాగే ఒక చిన్న అల్లం ముక్క అండి, అల్లం ముక్క వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు ఒక 3 ఆనియన్స్ తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. 3 ఆనియన్స్ని వేసేసుకున్నాము. మీడియం సైజు అండి, మీడియం సైజు ఒక మాదిరిగా ఉన్నాయి బాగానే. అలాగే 2 పెద్ద టమోటాలు తీసుకున్నానండి. ఇప్పుడు మంటను మీడియంలో పెట్టేసుకొని కొంచెము ఆనియన్స్ టమోటాలు కొంచెం మగ్గనిచ్చుకుందాం మూత పెట్టేసుకొని. ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. నేను 1-2 సార్లు అట్లా కలుపుకున్నానండి మూత తీసి. చూడండి, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నా. వీటిల్ని కొంచెము చల్లారనిద్దామండి. మళ్ళీ చట్నీ తయారు చేసుకుందాము. మిక్సీలో వేసేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారనిద్దాము. చల్లారినది ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాము. పుట్టు తీసిన వెల్లుల్లి వేసుకుంటున్నానండి, 8 ఒక 10. పచ్చడికి సరిపోయేమైనా ఉప్పు వేసుకుంటున్నాను. ఇది మిక్సీకి వేసుకొని వస్తానండి. అంతలోపు మిక్సీకి వేసుకొని వచ్చినానండి. మనం ఒక బౌల్లోకి తీసుకున్నాము. కారం మాత్రం మీరు టేస్ట్కి సరిపోయినమైనా వేసుకోండి, ఎండుమిర్చి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాము. మీరు పోపు పెట్టుకోకుండా ఇట్లయినా కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇట్లే దోశ కందుకు పైన అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం మనం. ఒకటి బాండి పెట్టుకున్నానండి, కాస్త ఆయిల్ వేసుకుందాము.
కొంచెమే వేసుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ పైన, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆవాలు జీలకర్ర మాత్రం వేసుకోండి, వేరే ఏం అవసరం లేదు. పోపు గింజలు, అల్లాన్ని మాత్రం కొంచెమే వేసుకోండి, ఎక్కువ ఘాటు ఉంటుంది పచ్చడిలో. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకునేప్పుడు కొంచెం అంత ముక్క వేసుకోండి చాలా, ఎక్కువ వద్దు. అల్లం వేసుకోకుండా కూడా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చండి. మిగతావన్నీ అన్నీ వేసేసుకొని అల్లం మాత్రము ఇష్టం లేకోకుంటే వేసుకోకుండా ఏం కాదు, బాగుంటుంది. ఇందులో శనగపప్పు ఇవన్నీ ఎండుమిర్చి అందుకేం వేసుకోలేదండి నేను. రెడీ అయిందండి చట్నీ, దోశలోకి ఎర్ర చట్నీ. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి, అల్లం వేసుకున్నాం కదా, ఇడ్లీలోకి కూడా ఎప్పుడన్నా చేసుకుంటే బాగానే ఉంటుంది. అంతేనండి, రెడీ అయింది. ఎంతో టేస్టీగా ఉండే దోశలోకి ఎర్ర చట్నీ రెడీ అయింది. ఇది మనము దోశకి పైన బాగా అంతా అప్లై చేసుకొని కొంచెం పుట్నాల పొడి చల్లుకొని, పప్పుల పొడి అంటామండి మేము, పప్పుల పొడి చల్లుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఎగ్ దోశకి కూడా ఇది బాగుంటుంది కాంబినేషన్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.